మీరు కూడా
ఇచ్చేద్దాం.
అటు కనిపించరు, ఇటు రండి.
Eight hundred.
ప్రతి ఒక్కరు కూడా రైతులు అందరూ కూడా మంచిగా వ్యవసాయం చేసుకొని అభివృద్ధి చెందాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా లో వోల్టేజ్ లేకోకుండా ట్రాన్స్ఫర్స్ బిగించి రైతులకి కానీ అటు ఇంటికి సంబంధించి కానీ కరెంట్ ఎప్పుడు కూడా ఉండే విధంగా ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ చర్యల్లో భాగంగా ఈరోజు బుట్టాయిగూడెం మండల కేంద్రంలో గత పది రోజుల నుంచి కూడా రైతులందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు వ్యవసాయ సీజను, దీనికి సంబంధించి కరెంటు కూడా సకాలంలో ఉండట్లేదు. అలాగే నాలుగు గంటల నుంచి ఒంటి గంట వరకు ఇస్తున్నారు, దాన్ని సరిగా సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. తొమ్మిది గంటల నుంచి మాకు ఐదు గంటల వరకు కరెంట్ ఇవ్వడం ఇమ్మని రైతులందరూ కూడా కోరడం జరిగింది. ఆ వారు కోరిన వెంటనే ఎన్డీఏ కూటమి దీనిపై తదుపరి చర్యల కోసం ఈరోజు ఈ మండల కేంద్రంలో పెద్ద ట్రాన్స్ఫర్ ఒకటి హెవీ ట్రాన్స్ఫర్ బిగించడం జరిగింది. దీని ఇది ఎయిట్ ఎంవి ట్రాన్స్ఫర్ బిగించడం జరిగింది.
Eight M V అండి, ఎంవీఏ అండి.
దీనివల్ల ఎక్కడ కూడా వోల్టేజ్ తగ్గకోకుండా రైతులందరికీ కూడా ఎప్పుడు కూడా సవ్యంగా కరెంట్ ఉండే విధంగా ఈరోజు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
కోటి రూపాయలు
కనుక రైతులందరూ కూడా చక్కగా వ్యవసాయాలన్నీ కూడా మంచిగా చేసుకోవాలని ఈరోజు రైతులే దేశానికి వెన్నుముక, ఈ విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఎన్డీఏ కూటమి ఎప్పుడూ కూడా రైతులకి సహాయ సహకారాలు అందిస్తుందని మరొకసారి తెలియజేస్తూ ఈరోజు ఈ దీనికి సంబంధించి సుమారు కోటి రూపాయలు ఈరోజు వెచ్చించి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
కోటి రూపాయలు ఖర్చు అయ్యింది ట్రాన్స్ఫారం పైన అండి.
రైతులకు అందరికి కూడా శుభపరిణామం. అలాగే ఎన్డీఏ కూటమి కూడా ఎప్పుడు కూడా రైతులకి సేవ చేయడానికి ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.